Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. అది డాంబర్ రోడ్డు, డాంబర్ రోడ్ అది. అక్కడ ట్రాన్స్ఫారం ఉన్నది. అక్కడ బోర్ ఉన్నది. బోర్ ఉంచుకుంటారు. 2 ఎకరాల పావు ఉంటుంది. 2 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూమి, రెడ్ సాయిల్. వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి జస్ట్ 15 km డిస్టెన్స్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి జనగాం డిస్టిక్, తెలంగాణ, నర్మేట మండలం వస్తుంది. ఓనర్కి డబ్బులు అర్జెంట్ అవసరం ఉండడం వల్ల ఎకరానికి 25 లక్షల లెక్కల చెప్తాడు. Title clear, position clear, pure red soil land, total agriculture land. మొత్తం 2 ఎకరాల 10 గుంటల ల్యాండ్. ఎకరానికి కేవలం 25 లక్షలు మాత్రమే. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. అట్లా కనబడేది డాంబర్ రోడ్ అది. అది బోరు. ఆ బోరు వాళ్ళే ఉంచుకుంటారు. డాంబర్ road facing land. Okay friends, direct కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 2 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూమి, BT road facing land, Warangal Hyderabad highway నుంచి జస్ట్ 15 km డిస్టెన్స్లో, జనగాం డిస్టిక్, నర్మేట మండలం. Title clear, position clear, BC వాళ్ళు ఓనరు. ఎకరానికి కేవలం 25 లక్షలు మాత్రమే. ఓనర్కు డబ్బులు అర్జెంట్ ఉండడం అవసరం వల్ల తక్కువ రేటుకి వస్తుంది. మంచి chance property, pure red soil land. Direct కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. Thank you.